కొత్తపల్లి శ్రీనివాసరావు గారు అని చెప్పి సిక్స్టీ ఫైవ్ ప్లస్ ఏజ్ ఉంటుంది సార్. ఎస్ఆర్ మోటార్స్ అని చెప్పి అతను మెకానిక్ షాప్ ఒకటి ఉంటుంది, రిపేర్ పెద్ద రిపేర్ షాప్, అంటే B M W R type that type of కార్స్ని అతను రిపేర్స్ కానీ చేస్తుంటారు. ఆయన సార్ నారా చంద్రబాబు గారిని అరెస్ట్ చేస్తే మాల్లో ఉండి కూడా, నిష్ట నియమాలతో ఉండి కూడా, ఒక గురుస్వాముగా ఉండి కూడా ఆయన లేదు నారా చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారు, నా వంతు సాయం నేను చేయాలి, because of ఆయన సైబరాబాదు డెవలప్ చేయటం బట్టే చేయబట్టే నేను ఈరోజు కొన్న ల్యాండ్కి వాల్యూ వచ్చింది, నాకున్న బిజినెస్కి ఒక రూపాయి కస్టమర్ యాడ్ అయ్యారు, because నేను కానీ నా పిల్లలు కానీ తింటున్నారంటే కారణం నారా చంద్రబాబు నాయుడు గారే, నేను ఆయన రుణం తీర్చుకోవాలని చెప్పి మాల వేసి కూడా వీళ్ళ మెట్రో ప్రోగ్రామ్ చేసినా, లేదంటే హైవే ఓఆర్ఆర్ యాత్ర చేసినా, ఇంకొక యాత్ర చేసినా ప్రతి దాంట్లో ఆయన బ్యాక్ ఎండ్గా ఉండి ప్రతి ఒక్కటి దగ్గర ఉండి చేశారు. ఎస్పెషల్లీ ఏదైతే మొన్న కన్వెన్షన్లో ఫంక్షన్ పెట్టారో ఆ ఫంక్షన్లో అర్ధరాత్రి డెకరేషన్ అయిపోయిందంటే జనాలు వచ్చి కూర్చోడానికి కనీసం ఆ సీట్లు ప్రాపర్గా లేకపోతే పనోళ్ళు వచ్చిందాకా మనం ఎందుకు ఆగాలి, మనం ఒక టవల్ని పెట్టో ఒక క్లాత్ పెట్టో మనం సీట్లు మొత్తం తురుద్దామని సిక్స్టీ ఫైవ్ ప్లస్ ఏజ్ ఉన్న వ్యక్తి, దాపదాపు కోటీశ్వరుడు, ఆయన కూడా డబ్బును డబ్బు లేని వ్యక్తి అని అన్ను, కోటీశ్వరుడు కూడా మనం ఈ సీట్లు క్లీన్ చేద్దామని చెప్పి వాళ్ళు ప్రజలు వచ్చి కూర్చుంటే ఇబ్బందిగా ఉంటుందని చెప్పి ఆయన స్వతహాగా ఆయన చేత్తో క్లీన్ చేసిన వ్యక్తి సార్. అంటే చరిత్ర, ఆయన ఆ రోజు ఫలాలు పొందాడు కాబట్టి ఈరోజు ఆ రుణం తీసుకుందని చెప్పి ఈరోజు కొత్తపల్లి శ్రీనివాసరావు అనే ఒక సామాన్యుడు నారా చంద్రబాబు నాయుడుగా అండగా నిలబడ్డారు సార్.